నమస్తే స్వామీజీ.
హ్మ్. చెప్పమ్మా, నీ సమస్య ఏంటి?
నేను మీ గురించి బయట తెలుసుకునే వచ్చాను.
హ్మ్.
నా జాతకంలో నిధి దొరికే అవకాశముందని ఒక స్వామీజీ చెప్పారు. మరి నాకా యోగం ఎంతవరకు ఉందో ఒకసారి మీ దివ్య దృష్టితో చూసి చెప్తారా?
హ్మ్. ఇవ్వమ్మా.
ఉమ్.
ఈ జాతకానికి నిధి వరిస్తుందమ్మా. కాకపోతే దానికి నువ్వొక హోమం చేయాలి. చేస్తావా?
ఏ హోమం చెయ్యాలి స్వామీజీ నేను?
నువ్వు నగ్నంగా ఒక హోమం చేస్తే ఆ నిధి నిన్ను వరిస్తుందమ్మా.
ఉమ్.
నిజానికి ఆ నిధి మీ ఇంట్లోనే ఉంది. ఎప్పుడు ఎక్కడ ఎలా వరిస్తుందో నీ బట్టే ఉంటుంది. ఈ హోమం చేస్తావా? ఆ?
మీరు ఏం మాట్లాడుతున్నారు స్వామీజీ?
హ్మ్. ఈ హోమం ఇప్పుడే చేస్తే ఇంకో మూడు రోజుల్లో నీకు ఆ నిధి వరిస్తుంది. లేదంటే అసలు వరించే అవకాశాలు కూడా లేవమ్మా. చేస్తావా?
ఉమ్.
చెప్పమ్మా, ఈ హోమం చేస్తావా? ఈ హోమం గనక చేసినట్లయితే నిధి మొత్తం నిన్నే వరిస్తుంది. లేదంటే దొరికే అవకాశాలు కూడా ఉండవు.
ఉమ్.
ఏంటమ్మా ఆలోచిస్తున్నావు? ఈ హోమం చేస్తావా? ఇప్పుడే చేస్తావా? ఇప్పుడే చేస్తే ఇంకో మూడు రోజుల్లో నిన్ను ఆ నిధి వరిస్తుంది. లేదంటే అస్సలు వరించదమ్మా. చేస్తావా? చెప్పమ్మా, ఇప్పుడే చేస్తావా?
ఉమ్.
ఏంటమ్మా ఆలోచిస్తున్నావు?
నువ్వు పైకి లేరా, నువ్వు పైకి లే ముందు లేరా. నిన్ను
ఏం మాట్లాడుతున్నావమ్మా?
ఎరా, నేనెవరో తెలుసా నీకు? నిన్నే డ్యూటీలో కొత్తగా దిగిన ఎస్ఐ. నీ వ్యవహారం మొత్తం ఎంక్వైరీ చేసే వచ్చాను. ఇలా ఎంతమంది ఆడపిల్లల లైఫ్ని బలి చేసావురా?
నువ్వు ఎవరో అనుకుని
నిన్ను నమ్మి వస్తే అది చేయండి ఇది చేయండి అని ఎంతమంది జీవితాన్ని నాశనం చేశావు చెప్పు.
నువ్వు ఎవరి గురించి తెలుసుకుని ఎవరి దగ్గరికి వచ్చావమ్మా? నేను నువ్వు అనుకునేలాంటి వాడిని కాదు.
ఏయ్, నువ్వు స్వామీజీనా?
నేను స్వామీజీని.
నువ్వికపై బయట ఉండకూడదురా. రా పోలీస్ స్టేషన్కి దా, రారా. ఏయ్ చెప్తున్నాను కదా, రా రారా.
కాదు మేడం, మేడం నేను చెప్పేది కాస్త వినండి. మీరు అనుకునేవాడిని నేను కాదు మేడం.
చీ, నోరు మూసుకుని రా.